వారిని అడుగుదాం ఇప్పుడు. అయ్యా, మీ పూర్తి పేరు?
వంగేపురపు గురవయ్య.
అయ్యా, ఏం చేస్తున్నారు మీరు?
మేస్త్రి పని.
అయ్యా, మీరు ఇదివరకు వచ్చినప్పుడు ఆ, ఎట్లా, దేనికోసం వచ్చారు నా దగ్గరికి?
నేను అప్పుల్లో ఉన్నాను కాబట్టి నీకోసం వచ్చింది.
ఎంత అప్పులో ఉన్నారు?
ముప్పై ఐదు లక్షల దాకా ఉంది.
అయ్యా, మరి మూడున్నర కోట్లు సంపాదించారా?
రెండు ఇల్లు కట్టుకున్నాను నేను.
ఆ, ఆ.
ఇక్కడ హైదరాబాద్లో ఇల్లు తీసుకున్నా. ఇంత బాగా అన్ని రకాల బాగానే.
అన్ని రకాలుగా బాగుందా? అయ్యా, మీ దగ్గర ఇప్పుడు ఎంతమంది పనిచేస్తారు?
నూట యాభై మంది దాకా పోయింది.
నూట యాభై మంది పనిచేస్తారు. అయ్యా, అయ్యా చెప్పండి, ఇంకా అందరికీ ఏం చెప్తారు అనుకుంటున్నారు? మంచిగా అదృష్టం మీ తాలూకా మీ మీ బంధువులు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ చాలామంది వచ్చి పెట్టుకున్నారు.
అందరికి బాగా.
మీ ఆ, మీరు తీసుకొచ్చిన వాళ్ళు పది మంది, మీకు మీ గురించి తెలిసిన వాళ్ళు, మీ కాంట్రాక్టర్లు, మీ బిల్డర్లు, ఆ, ఈయన ఎందుకు ఇంత గొప్పగా అయ్యాడని తెలుసుకుని వచ్చిన వాళ్ళు సుమారుగా ఒక మూడు వందల మంది పైన ఉంటారు.
మా బంధువులు పది మంది తీసుకొచ్చిన. మా బంధువులు పది మంది. మూడు వందల మంది ఉంటారు. చాలా మంది ఫోన్లు చేసి నేనే పంపించిన వాళ్ళు కూడా.
ఆ, ఇంత ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఇంత చక్కగా ఎట్లా అయిపోయారు, ఇంత మంచిగా ఎట్లా సంపాదించారని కనుక్కొని దాని ద్వారా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.